హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. నవరాత్రుల్లో మూడవ రోజు అండి. సో ఇవాళ నేనైతే మీకు అందమైన వర్క్ శారీస్ చూపిస్తాను పేస్టల్ కలర్స్లో. సో ఇవి ఏ ఏజ్ గ్రూప్ అంటే చీర అప్పుడే కట్టుకోబోతున్న 18 ఇయర్స్ నుండి 25-30 ఇయర్స్ వరకు చాలా బాగుంటాయి. ఆ తర్వాత కూడా మేనేజ్ చేసేవాళ్ళు, మెయింటైన్ చేసేవాళ్ళు కట్టుకోవచ్చు. నేను కట్టుకోకూడదని చెప్పను, కానీ వండర్ఫుల్ వర్క్ శారీ కలెక్షన్ అండి, చూసేసేయండి. సో ఫస్ట్ అయితే ఇదిగోండి పీచ్ కలర్, చాలా బాగుంది, సిల్వర్ వర్క్. బేసిక్గా ఇదంతా కూడా క్రష్డ్ ఫ్యాన్సీ శారీస్ అండి. ఇది చూసారా, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది, వర్క్ కూడా చాలా బాగుంది, ఆ పిచ్చిగా అలా లేదు. అండ్ then ఇదిగోండి నైస్ ఇంకొక కలర్. అండ్ then ఇదిగోండి వన్ మోర్ పింక్ అండ్ అందమైన బ్లూ. అండ్ ఫైనల్లీ అదిగోండి మావ్, నా ఫేవరెట్ లైట్ పర్పుల్, చాలా బాగుంది. అండ్ ఇంకొక బ్లూ అండి, ఇదేమో కొంచెం డార్క్గా ఉంది, ఇది కొంచెం లైట్గా ఉంది. సో రెండు బ్లూస్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు, చాలా అందంగా ఉంది. సో వైలెట్ ఓపెన్ చేసేస్తున్నాను, చూసేయండి. Okay, all over. Okay, all over రాలేదండి, దోపే దగ్గర గుచ్చుకోకుండా చాలా తెలివిగా డిజైనర్ పైనంత స్మూత్గా ఉంచారు. లోపల ఆర్గాన్జా క్రష్డ్ లాగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, పైన వర్క్ మీద మాత్రం కంప్లీట్గా టిష్యూ లాగా ఉంది గైస్. నిజంగా ఫ్యాన్సీ శారీస్ అనే చెప్పొచ్చు. ఫ్యాబ్రిక్ ఒక చోట ఒకలా ఉంది, ఇంకో చోట ఇంకోలా ఉంది. బార్డర్ అమేజింగ్గా ఉంది. And what about the blouse? నాకు తెలిసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఇచ్చి ఉంటాడు, ఆల్ ఓవర్ ఉంది కాబట్టి. అదిగోండి యాజ్ ఎక్స్పెక్టెడ్ చాలా అందంగా ఉంది. దీనికి మీరు వేరేగా డిజైనింగ్ చేసుకోమని అయితే నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే ఈ కలర్ ఇంత అందమైన కలర్ బయట మనం ఏ ఫ్యాబ్రిక్ తీసుకున్నా ఇంత అందమైన లుక్ రాదేమో అనిపిస్తుంది. బాగుంది కదా, నైస్. ఇంకొక క్యాటలాగ్ చూసేద్దాం. And then the next set of sarees అండి, ఆర్గాన్జా సిల్క్స్ విత్ అదిగోండి అందమైన ముత్యాల బార్డర్. ముత్యాలే కాదండోయ్, ముత్యాల పైన తెల్లటి మంచి డైమండ్స్ లాగా ఉన్న స్టోన్స్ అన్నమాట. ఎంత అందంగా ఉందో. ఫస్ట్ అయితే వైట్, వైట్ ఇష్టపడే వాళ్ళకైతే క్రేజీగా ఉండే శారీ. అండ్ then అదిగోండి స్కై బ్లూ, అండ్ అదిగోండి అందరికీ ఇష్టమైన గులాబీ రంగు, చాలా చాలా అందంగా ఉంది. ఈ గులాబీలో ఇంకొక గులాబీ ఉందండి, అదిగోండి ఫ్లోరల్ ప్రింట్స్ అన్నమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పింక్ శారీ ఓపెన్ చేసేద్దాం, ఒకసారి చూసేయండి. సో అదనమాట ఓపెన్డ్ శారీ లుక్. అదిగోండి ట్రాన్స్పరెన్సీ చెప్తాను మీకు, ఆర్గాన్జా కాబట్టి కొంచెం ఉంటుందండి. మీరు స్టెప్స్ పెట్టుకుని కట్టుకోవచ్చు, లేదా బ్లౌజ్ కొంచెం క్రాప్ టాప్ లాగా నిండుగా కుట్టించుకుంటే సింగిల్ ప్లీట్ అయినా వేసేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ then అదిగోండి బ్లౌజ్ is plain. Plain అంటే ఇదిగోండి కంప్లీట్ ప్లెయిన్ కాదు, ఇలా సన్నటి డిజైన్ వచ్చింది లోపల, self design along with this cut work border. So బేసిక్గా స్లీవ్కి ఇలా ఎడ్జ్ ఉంటుంది కాబట్టి చాలా అందంగా ఉంటుంది. అదిగోండి ఓవరాల్ లుక్ ఇలా ఉంది, బాగుంది కదా. తర్వాత నెక్స్ట్ సెట్ ఆఫ్ శారీస్ అండి. అబ్బా మాకు ముత్యాలు వద్దమ్మా, మాకు ఇష్టం లేదు అనే వాళ్ళకి అదిగోండి స్టోన్స్, సన్నటి మెరిసే స్టోన్స్. అలాగే అదిగోండి చికెన్ కర్రీ వర్క్, వర్క్లో కూడా స్టోన్స్ ఉన్నాయి. అండ్ then ఆ బార్డర్ చూసారా, స్కాలప్ బార్డర్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి రెండు కలర్స్ కూడా. అంతేకాదండి అదిగోండి పైన ఇంకొక కలరు, ఇప్పుడు అదే ఓపెన్ చేస్తాను చూసేసేయండి. లోపల వర్క్, I mean పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అనేది క్లారిటీ వస్తుంది.
మంచి ఇంగ్లీష్ కలర్ అండి, పిస్తా గ్రీన్ అంటాం కదా అదనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది పళ్ళు పోర్షన్ బేసిక్గా ఇక్కడ ఆల్ ఓవర్ ఇచ్చారు. అండ్ దోపే దగ్గర నాకు తెలిసి హాఫ్ అండ్ హాఫ్ ఉంటుంది శారీ. అదిగోండి, యాజ్ I told you, దోపే దగ్గర హాఫ్ అండ్ హాఫ్ ఉంది. అండ్ కింద మీకు బేసిక్గా కనిపించే ఓవరాల్ లుక్ అయితే ఇలా నిండుగానే ఉన్నాయి, ఫ్లవర్స్ కానీ బార్డర్స్ కానీ. అండ్ then అదిగోండి బ్లౌజ్ అన్నిటికీ కూడా ప్లెయిన్ విత్ వర్క్ ఇచ్చాడు. ఓ my God, ఇది అసలు క్రేజీగా ఉందండి. స్లీవ్ అంతా కూడా అదిగోండి స్టోన్ డిజైన్ విత్ ఫ్లవర్స్, ఇలా బార్డర్ వచ్చి చాలా అందంగా ఉంది. స్లీవ్ ఇలా వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. Too good, too good. And then the next sari అండి, ఫ్లోయింగ్ జార్జెట్. ఇదిగోండి చాలా షైన్ ఉంది శారీ మొత్తం కూడా. నైట్ టైం Sangeeth పార్టీస్కి అయితే క్రేజీగా ఉంటుంది. అండ్ ఈ ముత్యాల బార్డర్ చూసారా, డిఫరెంట్గా ఉంది, దగ్గర దగ్గరగా వచ్చింది బంచెస్ లాగా. అండ్ చుట్టూ అదిగోండి వైట్ స్టోన్స్, అమేజింగ్గా ఉంది శారీ. లవ్లీ లవ్లీ శారీ. ఒకసారి లోపల చూద్దాం ఇది కూడా. సో బేసిక్గా లోపల ఏదో ఉంటుంది అనుకుని ఓపెన్ చేయమన్నానండి. ఇది రన్నింగ్ శారీ అంట. సో నా సజెషన్ అయితే మాకు తెలిసిన పాప ఒక అమ్మాయి తీసుకుందండి. She's just less than 20 years. ఏదో కాలేజ్ పార్టీకి కంప్లీట్ ఇలా ముత్యాలతో ఉన్న బ్లౌజ్ అయితే వేసుకుంది, చాలా బాగుందన్నమాట. సో అలా మీరు కూడా ఇది కనుక మీకు ఇష్టం అనిపిస్తే అట్లా ఈ ముత్యాలతో ఉన్న బ్లౌజ్ ప్యాటర్న్స్ దొరుకుతున్నాయి, అలా వేసుకోండి, చాలా బాగుంటుంది. మా ఫణి చెప్తుందండి, ఈ పర్ల్ బ్లౌజ్ ఎక్కడ దొరుకుతుంది అని అడిగానండి మీతో చెప్పిన తర్వాత. అయితే ఆ పాప అండి నర్సింగ్ స్టోర్ మీ అందరికీ తెలిసిందే కదా, అక్కడ ఫ్యాబ్రిక్స్ అమ్ముతున్నారంట, పర్ల్స్తో ఉన్న ఫ్యాబ్రిక్స్, నెట్ మీద పర్ల్స్. సో దాన్ని మీకు నచ్చిన విధంగా బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే క్రేజీగా ఉంటుంది. అది సంగతి. మళ్ళీ అదిగోండి మీరు పర్ల్ బ్లౌజ్ అన్నారు, మేము దానికోసం ఎక్కడికి పరిగెత్తాలి అని I mean అనుకోకండి, అందుకని చెప్తున్నాను. అండ్ then అందమైన రెండు కలర్స్ అండి. ఇవన్నీ హాట్ కేక్స్ లాగా లాస్ట్ వీకే వచ్చింది ఈ పర్టికులర్ థింగ్ మొత్తం థీమ్ అంతా. బట్ బాగానే కొనేసుకున్నారు అందరూ. నేను కూడా ఒక్కటి తీసుకున్నానండి పర్ల్ వర్క్ శారీ. సో ఈ మడ్ కలర్ ఒకటి, అదిగోండి మంచి బ్లూయిష్ గ్రే అనమాట. సో వర్క్ ఒకసారి చూడండి దగ్గరగా, అందమైన గులాబీల మీద బర్డ్స్ డిజైన్ అనమాట. థ్రెడ్ వర్క్ ఇచ్చారు, చాలా ఫైన్గా ఉంది. ఎక్కడ కూడా అలా థ్రెడ్ లెగిసినట్టు కానీ చీప్గా అసలు లేదు. అండ్ ఇది గమనించారా, స్కాలోప్స్ అండి బార్డర్, చాలా యూనిక్గా ఉంది. ఒక్కసారి బ్లౌజ్ చూసేద్దాం. నాకు ఈ రెండిట్లో ఈ మడ్ కలర్ చాలా మంచిగా అనిపిస్తుంది. నాకు కూడా సేమ్ శారీ ఉందండి, ఇన్ the sense నాది కొంచెం ఇట్లా స్టోన్ వర్క్ బార్డర్ తోటి ఉంది. ఓ వావ్, బ్లౌజ్ మొత్తం బర్డ్స్, చాలా అందంగా ఉంది. Lovely lovely sari, too good ఉంది. అండ్ then sari దోపే దగ్గర హాఫ్ అండ్ హాఫ్ ఇచ్చారు. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ బర్డ్స్ వచ్చినట్టుందండి. ఒక్క నిమిషం. Yeah, all over birds and border చూసారా, రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్, సేమ్ పైన ఎలా ఉందో కింద కూడా అలాగే ఉందన్నమాట. Very nice. చీర అద్దరిపోయింది. కావాలి అంటే మీ అందరికీ రోజు చెప్తున్న మాటేనండి, మా ఫణిని కాంటాక్ట్ చేయండి. Lakshmi Prasanna sarees from Sainikpuri. తప్పకుండా తను మీకు కొరియర్ చేస్తుంది. లేదంటే మీరు నియర్ బై జోన్లో ఉంటే ఖచ్చితంగా వచ్చి చూసుకోవచ్చు. స్టోర్ లొకేషన్ కింద ఉన్న కామెంట్స్లో నేను పిన్ చేసి పెడతాను. అలాగే డిస్క్రిప్షన్లో తన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ప్లీజ్ సేవ్ చేసుకోండి.
సో మీరు వీడియో అంతా అయిపోయింది, ఈ అమ్మాయి ప్రైజెస్ చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఇప్పుడు వన్ బై వన్ చెప్తానండి, చూసేసేయండి. ఇది 4500 ఈ పర్టికులర్ ఈ rose and bird thread work డిజైన్ది. And then next ఈ సింగిల్ ఎక్స్క్లూజివ్ శారీ అండి. This is 3500. ఇందులో చాలానే కలర్స్ చూపించాను నేను మీకు, ఓపెన్ చేయొద్దులేండి, ఇలాగే చూపిస్తాను. ఇది 3500. అండ్ then అందమైన వైట్ కలర్ శారీ, నేను కూడా ఇందులో వైటే తీసుకున్నాను, with pearl work, cut pearl work. ఇది కూడా 3500. అన్నీ కూడా బెస్ట్ ప్రైజింగ్ అండి. వీటి మీద అయితే డిస్కౌంట్స్ ఏమీ లేవు, ఉంటే నేనే చెప్తాను. అండ్ ఇది ఫైనల్ శారీ, సూపర్ సాఫ్ట్గా ఉంది, ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వచ్చింది విత్ చికెన్ కర్రీ బార్డర్. ఇది మాత్రం 4500. మరి ఎలా ఉంది వ్లాగ్, నచ్చిందా? నచ్చితే ప్రతిరోజు నా వ్లాగ్ చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్లీజ్ ప్రెస్ చేయండి. అంతేకాదండి, వీడియో చాలామంది చూస్తున్నారు నా ఎక్స్పెక్టేషన్ కంటే ఎక్కువగానే, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. నిజంగా జెన్యున్గా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ కూడా చేయండి. ఉండనా మరి, బాయ్.